హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం Kalki మూవీకి వెళ్ళబోతున్నాం. అందుకని ముందుగానే మా ఫ్రెండ్ బండి అడిగేసా.
ఇంక రెడీ అవడమే లేటు.
బండి వచ్చి చూసినప్పటికీ పంచర్ అయిపోయింది. ఇంకేంటి నా బాధ ఎవరికి చెప్పుకోండి, తోసుకుని వెళ్ళాలంటే 9 రోజులు పడుతుంది అక్కడికి వెళ్ళేప్పటికి. అందుకని పంపు తెచ్చి గాలి కొట్టా. నా కష్టం చూసి నా పక్కన వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు. పంపుతో ఎంతకని గాలి కొడతాం, కొట్టి కొట్టి అందరం చెమటలుడిపోయాం. మొత్తానికైతే గాలి కొట్టేసాం, కానీ ఒకటే స్పీడు. ఈ అడావుడిలో హెల్మెట్ కూడా మర్చిపోయాము. డ్రైవింగ్ చేసినప్పుడు మాత్రం హెల్మెట్ మాత్రం పెట్టుకోండి, లేకపోతే తలకాయ పుచ్చకాయ పేలినట్టు పేలిపోద్ది. అయినా సరే ఒక 3 కిలోమీటర్ల దూరం వెళ్ళేటప్పుడు మళ్ళీ గాలి వదిలేసింది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
లక్కీగా అక్కడ ఎయిర్ పంప్ ఉంది, లేకపోతే మళ్ళీ దోల తీరిపోద్దు. గాలి లేకుండా బుల్లెట్ తోయాలంటే మాత్రం తాత మొత్తాలు గుర్తొస్తారు. ఫోన్లో పంచర్ వేద్దామంటే 10 కిలోమీటర్ల వరకు ఎవరు లేరు. ఫైనల్ గా పంచర్ షాప్ కి అయితే చేరుకున్నాం. సరిగ్గా పంచర్ వేసినప్పుడు గంట అయింది. ఎందుకంటే ఈ బుల్లెట్ వీల్స్ చెప్పడానికి అతని దగ్గర రెంచులు లేవు. మళ్ళీ రెంచులు తెచ్చి మేమే ఇస్తే తర్వాత ఇప్పారు అతను. పంచర్ వేయడం అయిపోయిన తర్వాత మూవీకి వెళ్తే మూవీ టికెట్స్ అయిపోయాయి.
అదృష్టం వచ్చి సెకండ్ ఇచ్చే లోపల దరిద్రం వచ్చి మీకు లిప్ కిస్ పెట్టేసి వెళ్ళిపోయింది సార్.
ప్రభాస్ ఫ్యాన్స్ అయితే మాత్రం థియేటర్ మొత్తం ఫ్లెక్సీలతో దొలగొట్టారు. ఇంకెందుకు లేట్ అని ఈ రోజు ఎలాగైనా సినిమా చూడాల్సిందే అని srikakulam బయలుదేరిపోయాం. ఎందుకంటే అక్కడ 13 థియేటర్లు ఉన్నాయి, ప్రతి థియేటర్ లోనూ Kalki. కొంత దూరం వెళ్ళిన తర్వాత వర్షం అయితే దొబ్బడిసింది. ఇంకా మా పరిస్థితి చూడండి, మధ్యలో ఏమి కనిపించలేదు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత అయితే ఈ బిల్డింగ్ కనిపించింది. వెంటనే ఈ బిల్డింగ్ లో దూకేసాం. గాలి వర్షం మామూలు పడలేదు, అసలు దుమ్ము రేపేసింది. టైం అయితే 12 అయింది, 2:30కు. సో ఇంకా 2.5 గంటల మనకు సమయం ఉంది. అసలు ఏంటంటే టికెట్లు దొరకలేదు, అందుకని ఆన్లైన్ లో బుక్ చేసాం.
ఎంత పెద్ద బిల్డింగ్ అని గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వెళ్ళి కొట్టేస్తుంది.
మేమైతే ఆ గోడ ఎరకం దావుడిపోయాం, లేకపోతే తడిసి ముద్ద అయిపోతుంది. వర్షం అయితే అసలు ఆగట్లేదు. వర్షం ఒకటే కాదు, గాలి వర్షం కలిపి కొడుతుంది. వర్షం ఆగకుండా 2 గంటల సేపు పడింది. ఇక్కడే 2 గంటలు టైం వేస్ట్ అయిపోయింది. కొంచెం చినుకులు తగ్గాయి అనేటప్పటికి బయలుదేరాం. కొంత దూరం వెళ్ళిన తర్వాత అయితే ముద్ద అయిపోయాం. Srikakulam డే నైట్ సెంటర్ అయితే మొత్తం సెరువు అయిపోయింది. ఎవరైనా చేపలు వేయాలనుకుంటే రండి. ఇది ఇప్పటి నుంచే కాదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు కూడా ఇలాగే ఉంటది. వర్షం కొంచెం ఎక్కువైతే చాలు మొత్తం సెరువు అయిపోద్ది. ఈ సెరువుకి డబ్బులు కట్టి అడగరు, అంతా ఫ్రీ, మొత్తం ఫ్రీ ఫ్రీ ఫ్రీ. చలి కొడుకుపోతున్నామనే సమయానికి కరెక్ట్ ఫుడ్ జోన్ కనిపించింది. కరెక్ట్ సమయానికి కనిపించడంతో లేట్ చేయకుండా దూరిపోయా.
ఒళ్ళు మొత్తం తడిసిపోయి పర్లేదు కానీ బుర్ర తడిసిపోతే మాత్రం సరే దొబ్బుద్ది.
సిరాకు దొబ్బిందని పర్మిషన్ తీసుకుని ఏం చేసినా తెలిసినా, చలికి బాడీ బాగా ఈటెక్కాలని 2 దమ్ బిర్యానీలు తీసుకున్నా. 2 బిర్యానీలు 2 జాయింట్లు ఉన్నాయి. ఇక చలికి వేడి వేడి దమ్ బిర్యానీ తింటే ఆ కిక్కే వేరప్ప. ఒక్క బిర్యానీ అయితే 150 రూపాయలు, దాంతో ఎగ్గ జాయింట్ 2 పీసులు వస్తాయి.
ఇంత చలిలో కూడా మంచి దమ్ బిర్యానీ దొరికినప్పటికీ నేనైతే మనస్ఫూర్తిగా తినలేకపోయా.
ఎందుకంటే మూవీకి ఇంకా 10 నిమిషాలు ఉంది. లపలపలు ఆడించేయాలా, లేకపోతే సినిమా అయిపోతుంది సగమా. తిన్నప్పుడు కూడా వర్షం వదలలేదు,
అయినా తడుచుకుంటూనే వెళ్ళిపోయా. రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ లైక్లు వర్షం పడ్డాడు బాధ్యలా.
టికెట్ కౌంటర్ కి అయితే ఎలా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆన్లైన్ లో బుక్ చేసాం కాబట్టి. ఇదే మా srikakulamలో ఉన్న రామలక్ష్మణ్ థియేటర్, SVC కూడా అంటారు. దీంట్లో 3D ఉంటది. థియేటర్ అయితే అదిరిపోతా.
Kalki మూవీకి అయితే 3D ticket అయితే 265 రూపాయలు.
థియేటర్ కి లెఫ్ట్ సైడ్ లో కౌంటర్ ఉంటది. థియేటర్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం, కానీ థియేటర్ అయితే ఖాళీ లేదబ్బా. ఎందుకంటే మేము బుక్ చేసినప్పుడు 2 టికెట్లు ఉన్నాయి. లోపలికి వచ్చే ముందు పక్కన 3D glass ఇచ్చారు. ఇక చూడండి, ఇవే 3D glass. ఇవి పెట్టుకుంటే మరి 3D మరి దద్దరిల్లిపోద్ది. ఏ రా సెమట తడి బట్టలతో ఏసీలోకి వెళ్తే మరింత చలి పెరిగిపోయింది.
తడి బట్టలతో మాత్రం ఏసీలోకి వెళ్ళకండి, ఉడికిపోతారా.
3D అద్దాలు వేసినా కానీ ఇంకా మూవీ వేయడమే జాము, గోళ్ళే గోళ్ళ. ప్రభాస్ అని కూడా మళ్ళీ 3D అద్దాలు వేసుకున్నాడు. మేము చేసిన గోళ్ళకి థియేటర్ ఎగిరిపోయింది.
కొంచెం రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎలా?
ఒక సీన్ లో ఆర్జీబీ కూడా ఉన్నాడు. మన తెలుగు వాళ్ళ సాంప్రదాయమైన స్టెప్ తో థియేటర్ దద్దరిల్లిపోయింది. ప్రభాస్ అని అయితే మాత్రం మన అంచనాలకు మించున్నాడు. ఇంటర్వెల్ లో మాత్రం sweet corn drinks, egg puff ఇలాంటివి కాకుండా కాఫీ తీసుకున్నా. ఎందుకంటే ఏసీకి ఒళ్ళు మాత్రం ఉడికిపోతుంది.
ఏసీ సరికి తట్టుకోలేకపోయి 2 కాఫీలు తాగాను.
ఎన్ని కాఫీలు తాగినా తాగాలనిపిస్తూనే ఉంది. ముచ్చటగా మూడోసారి వెళ్తే మూసేసి ఉంది. సినిమా చూస్తున్నంత సేపు నాకైతే వేరే ప్రపంచంలో ఉన్నట్లు అనిపించింది. నెంబర్ 1 డైరెక్టర్ మన జక్కన్ కూడా ఉన్నారు. ప్రభాస్ రాజమౌళి మధ్య సన్నివేశం అయితే భలే ఉంటది. ప్రభాస్ అమితాబ్ బచ్చన్ మధ్య ఫైట్ అయితే మాత్రం వేరే లెవెల్ అబ్బా.
కొడతాడు, వచ్చి వెళ్ళిపో.
సినిమా విషయంకి వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ ఇలాంటి సినిమా ఒక్కసారైనా చూడాలి. సినిమా అయ్యేసరికి ట్యాంక్ ఫుల్ అయిపోయింది. బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ లాక్ వేసారు. పైగా టాయిలెట్స్ కూడా ఎక్కడ లేవు. అప్పుడు నా పరిస్థితి మాత్రం పైన మా తాతకి తెలియాలా. అలా వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.